Hello friends, welcome to M S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో మీకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. అయితే ఆ శుభవార్త ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వాళ్లకు, ఆధార్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకైతే అదిరిపోయే శుభవార్త అయితే వచ్చింది. అయితే ఈ శుభవార్తను మన యొక్క రెండు ప్రభుత్వాలు, అంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వము, మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించాయి. అయితే వీళ్ళు ప్రకటించినటువంటి శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించి మీకు ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ను లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి యాక్టివేషన్ మోడ్లో పెట్టుకోండి. ఈ విధంగా మీరు పెట్టుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ ప్రభుత్వం నుండి ప్రజలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా, ఇన్ఫర్మేషన్ వచ్చినా మిస్ కాకుండా నేను వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. సో నేను వీడియో చేసిన వెంటనే మీ మొబైల్లో నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేసుకొని మన యొక్క ఛానల్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు సంబంధించి, అంటే రేషన్ కార్డులు కలిగి ఉన్న వాళ్లకు, ఆధార్ కార్డులు కలిగి ఉన్న వాళ్లకు ప్రభుత్వాలు అయితే శుభవార్త ప్రకటించాయి. అయితే ఆ శుభవార్తలు తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ సంబంధించి శుభవార్త అయితే తెలియజేస్తాను. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్లకు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. ఇటు మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది, మన రాష్ట్ర గవర్నమెంట్ కూడా చెప్పింది. మన యొక్క రే తెలంగాణ రాష్ట్రంలో బోగస్ కార్డుల ద్వారా చాలామంది రేషన్లు అయితే పొందుతున్నట్టుగా మన ప్రభుత్వం గుర్తించింది. అయితే ఈ బోగస్ కార్డులను అరికెట్టేందుకు మనకేంటంటే కొత్త ఒక రూల్ అనేది తీసుకొచ్చారు. సో బోగస్ కార్డులకు సంబంధించి అరికట్టేందుకు ఎవరైతే రేషన్ కార్డులో సభ్యులు ఉంటారో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే మనకు గడువు పొడిగించారండి. అయితే ఈ బోగస్ కార్డులకు సంబంధించి ఎవరైతే ఉంటారో వీళ్ళు ఈకేవైసీ చేసుకోవాలి. ఈ ఈకేవైసీ చేసుకుంటే మనకు ఎలా బెనిఫిట్, దానికి సంబంధించి తెలియజేస్తాను. మనకు అసలు బోగస్ కార్డులు ఏంటంటే, ఒక రేషన్ కార్డులో ఫర్ ఎగ్జాంపుల్ ఐదు మంది ఉన్నారనుకోండి. ఈ ఐదు మందిలో ఎవరైనా హెల్త్ ఇష్యూస్ పరంగా చనిపోయి ఉంటే కనుక అలాంటి వాళ్ళకు సంబంధించి కూడా రేషన్ అనేది పొందుతున్నారు. సో ఇలాగ ఏంటంటే రేషన్ పొందడం ద్వారా సో ఎవరైతే అర్హులు కలిగి ఉంటారో రేషన్కి వాళ్ళకైతే రేషన్ అనేది అందడం లేదు. సో దీన్ని అరికట్టాలనే ప్రభుత్వం అయితే ఒక కొత్త రూల్ అనేది తీసుకొచ్చారు. ఈ ఈకేవైసీ చేసుకుంటే వీళ్ళను ఎలా అరికట్టవచ్చు అని చెప్పేసి కొంతమందికి డౌట్ అయితే రావచ్చండి, వచ్చి ఉంటుంది కూడా. అయితే ఈ బోగస్ కార్డులకు సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ ఒక రేషన్లో ఐదు మంది ఉన్నారనుకోండి.
ఈ ఐదు మందిలో ఒకరు చనిపోయి ఉన్నారనుకోండి, ఇక మనకు ఎంతమంది ఉన్నారు? నాలుగు మంది ఉన్నారు. ఇప్పుడు ఈకేవైసీ చేసుకోవాలంటే రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి ఈ పోస్ యంత్రంలో మనం వేలి ముద్ర అనేది పెడితేనే ఈకేవైసీ అవుతుంది, లేదంటే ఈకేవైసీ కాదు. సో ఎవరైతే రేషన్ కార్డుదారులు ఈకేవైసీ చేసుకోవాలంటే రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి వేలి ముద్ర అనేది పెడతారు కాబట్టి, సో ఈ కార్డులో ఐదు మంది ఉంటే ఒకరు చనిపోయారు కాబట్టి నలుగురు వెళ్తే వెళ్తారు కాబట్టి నలుగురు వేలి ముద్ర పెడతారు కాబట్టి వేలి ముద్ర పెట్టిన తర్వాత వాళ్ళకు ఈకేవైసీ అవుతుంది. మిగిలినటువంటి సింగిల్ మెంబర్ అంటే చనిపోయినారు కదా, అంటే ఇతను ఈమె లేదా ఇతను ఇతను లేరు కాబట్టి ఈకేవైసీ కాదు, అంటే అతను ఆల్రెడీ డెడ్ అయిన పర్సన్ అని చెప్పేసి కూడా మనకు ఇంటిమేషన్ అనేది వస్తుంది. సో దీని ద్వారా ఏంటంటే ఈ బోగస్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళను ఏరివేయడానికి మన యొక్క ప్రభుత్వం అయితే ఈ రూల్ అనేది తీసుకొచ్చారు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా అయితే గతంలో ఇదే చెప్పారు. సో ఈ బోగస్ కార్డుల ద్వారా ఏంటంటే రేషన్ను పొందేటువంటి వారు అంటే అర్హత ఉండి పొందాలనుకున్న వాళ్ళు కూడా అయితే రేషన్ పొందడం లేదు. సో ఈ బోగస్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే రేషన్ అనేది తీసుకుంటున్నారు. సో తీసుకొని సో ఇవి అమ్ముకోవడము వాళ్ళు ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ చేస్తున్నారు. సో దాని కారణంగా ఈ ఈకేవైసీ సిస్టమ్ పెట్టారు. సో ఈకేవైసీ అనేది ఇప్పటి వరకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే చేసుకున్నారు, ఇరవై ఐదు శాతం అయితే చేసుకోలేదు ఇంకా అని చెప్పేసి ప్రభుత్వం అయితే తేల్చింది. ఈ ఇరవై ఐదు శాతానికి సంబంధించి కూడా అయితే గడువు పొడిగించారు. అయితే ఈ గడువు అనేది మనకు ఈ టైం వరకు పొడిగిస్తున్నామని చెప్పేసి ఎక్కడా చెప్పలేదు. ఈ గడువు అనేది కంటిన్యూస్గా ఉంటుంది. ఎవరైనా తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులకు సంబంధించి ఇంకా ఈకేవైసీ చేసుకొని వారు ఉంటే కనుక తప్పనే మీరు తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది రేషన్ షా షాపుల దగ్గరికి వెళ్ళి వేలిముద్రలు అనేది వేసి ఈకేవైసీ చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటేనే మీకు అందేటటువంటి నెక్స్ట్ మంత్కి సంబంధించిన రేషన్ కానివ్వచ్చు, అలాగే మీకు అందేటటువంటి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఆరు గ్యారంటీలకు సంబంధించిన ఇల్లు కానివ్వచ్చు, మనకు రెండు వేల ఐదు వందలు ఏ పథకానికి సంబంధించిన అమౌంట్ పొందాలన్నా మీ రేషన్ కార్డు ఉండాలి, లేదంటే కనుక మీకు ఇవ్వరు. అలాగే నెక్స్ట్ వన్ ఆధార్ కార్డుకి సంబంధించి కూడా మనకు శుభవార్త అయితే వచ్చింది. ఆధార్ కార్డుకి శుభవార్త ఏంటంటే మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఇదైతే రిలీజ్ చేశారు. ఆధార్ కార్డుకు సంబంధించి ఎవరైతే ఆధార్ కార్డులకు సంబంధించి ఎవరైతే పది సంవత్సరాలు దాటి ఉంటారో అలాంటి వాళ్ళు అప్డేట్ అనేది చేసుకోవాలి. ఈ అప్డేషన్కి సంబంధించి ప్రభుత్వం ఆల్రెడీ గడువు ఇచ్చారు, గడువు ముగిసింది, మళ్ళీ చాలామంది చేసుకోలేదని చెప్పేసి కూడా ఓపెన్ చేశారు. ఇప్పుడు మళ్ళీ మనకు ఓపెన్ చేశారు కాబట్టి, గడువు పొడిగించారు కాబట్టి, సో దీనికి సంబంధించి ఎవరైనా ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళు ఇంకా మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో అప్డేట్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసుల్లో అక్కడికి వెళ్ళి అప్డేట్ చేసుకోవచ్చు. లేదా మీ యొక్క దా పరిసర ప్రాంతాల్లో పోస్ట్ ఆఫీస్ లేనట్లయితే కనుక తప్పనిసరిగా మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళి కూడా మీరు ఈ అప్డేట్ అనేది చేసుకోవాలి. అప్డేట్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క పాత రేషన్ ఆధార్ కార్డు అనేది తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్ళిన తర్వాత దానికి సంబంధించి మీకు స్కాన్ చేస్తారండి face. Next time face scan చేసిన తర్వాత మీ యొక్క వేలి ముద్ర అనేది వేసుకొని వాళ్ళు అప్డేట్ అనేది చేస్తారు. సో ఈ విధంగా మీకు ఈ ఆధార్ కార్డుకి సంబంధించి అప్డేట్ అనేది జరుగుతుంది. సో దీనికి సంబంధించి గడువు అనేది ఫలానా టైం వరకు మేము పొడిగిస్తున్నామని చెప్పేసి కూడా అయితే చెప్పలేదు. సో మనకి ఏంటంటే ఇప్పుడైతే గడువు పొడిగించారు, ఇంకా డేట్ అనేది ఇవ్వలేదు. సో తప్పనిసరిగా ఈ ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది ప్రతి వ్యక్తికి ఐడెంటిటీ కార్డు లాంటివి. మనం ఏమని చేయాలన్నా, ఎక్కడైనా అప్లై చేసుకోవాలన్నా, పిల్లల్ని ఎక్కడైనా మనం స్కూల్ జాయిన్ చేయాలన్నా ఆధార్ కార్డు ఉండాలి. మనకు మోస్ట్ ఇంపార్టెంట్ ఆ రేషన్ కార్డు కన్నా ఆధార్ కార్డు చాలా బలంగా తయారైందండి. ఎందుకంటే మన దేశవ్యాప్తంగా మనం వేరే స్టేట్స్కి వెళ్ళినా కానీ, అంటే వేరే రాష్ట్రాలకు వెళ్ళినా కానీ మన యొక్క ఆధార్ కార్డు అనేది ఒక ఐడి కార్డు లాగా ఉంది. సో ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా మీరు కోల్పోకుండా ఇది అప్డేట్ అనేది చేసుకోండి. సో ఇవి మనకు రెండు కళ్ళు లాంటివి. సో మనకు ఆధార్ కార్డు ఉన్నా రేషన్ కార్డు ఉన్నా తప్పనిసరిగా కాపాడుకోండి. ఒకవేళ మీకు పెన్షన్ పరంగా కావాలంటే కూడా మీకు తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. సో ఇలా ఉంటేనే మీకు ఈ ఏదైతే ఉన్నాయో మనకు స్కీమ్కి సంబంధించి డబ్బులు అయితే వస్తాయి. సో మనకు ఆధార్ కార్డుకి సంబంధించి కూడా అయితే ఈ అప్డేషన్కి సంబంధించి పొడిగించారండి గడువు. రేషన్ కార్డులకు సంబంధించి కూడా అయితే ఈ గడువు అనేది పొడిగించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ తమకు చెప్పినటువంటి స్థలాల్లోకి వెళ్ళి ఈ రేషన్ అవర్ మనకు ఆధార్కి సంబంధించి ఇవైతే కంప్లీట్గా అయితే చేసుకోండి. లేదంటే కనుక మీ యొక్క కార్డులు అనేది ఎవరు రక్షించలేరు. సో అలాగే మనకు ఆ రేషన్ కార్డులకు సంబంధించి కూడా మనకు రేషన్ బియ్యం ఈ నెల అయితే పంపిణీ అయితే చేస్తున్నారు కాబట్టి సో ఎవరైతే ఈకేవైసీ చేసుకునే వారు ఉంటారో వాళ్ళకు మాత్రం రేషన్ అయితే వేయరు. మిగిలిన వాళ్ళకు మాత్రం రేషన్ పంపిణీ అనేది యథావిధిగా జరుగుతుంది. ఒకవేళ ఆ రేషన్ కార్డు లేకుంటే కనుక మీకు ఆధార్ కార్డు ఉంటే కనుక అలాంటి వాళ్ళకు ఆధార్ కార్డు ద్వారా కూడా అయితే రేషన్ అయితే వేస్తారు. ఆధార్ కార్డు ద్వారా మీరు రేషన్ తీసుకోవాలంటే మీ యొక్క ఆధార్ కార్డుకి పది సంవత్సరాల నుండి ఉన్న వాళ్ళు ఉంటే అప్డేట్ అనేది చేసుకోవాలి. అప్డేషన్ అనేది చేసుకుంటేనే మీకు ఆధార్ ద్వారా అయితే మీరు రేషన్ అనేది పొందొచ్చండి. సో ఈ విధంగా అయితే మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం అయితే శుభవార్త ప్రకటించాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క తెలంగాణకు సంబంధించి తెలియజేస్తుంటాను. Thanks for watching this video. All the best.